కర్కాటక రాశి వారికి ఈ వారం అది అనుకూలంగా లేదు. ద్వితీయంలో కేతువు, తృతీయంలో కుజుడు, భాగ్యంలో శని. పనులు నిదానంగా సాగుతాయి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త ఇబ్బంది పెడతాయి. కోర్టు కేసులని, పోలీస్ స్టేషన్లని, ఎవరైనా మన భూమిని కబ్జా చేయడం ఇటువంటి ఉండే అవకాశం ఉంది. ఏదైనా సరే సామరస్యంగా పరిశీలించుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. తొందరపాటు నిర్ణయాలు పనికిరాదు. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు, కొంత నిదానంగా ఉంటుంది. అయితే ఉద్యోగంలో స్థిరత్వం ఇంపార్టెంటు. అష్టమ రాహువు, ద్వితీయంలో కేతువు, భాగ్యంలో శని. కొన్ని పనులు నిరాశపరిచిన ద్వితీయార్థంలో మంచి అవకాశాలు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సేల్స్ కాకపోవడం, ల్యాండ్ కొనాలన్నా అమ్మాలన్నా అవి అమ్ముడవకపోవడం ఇటువంటివి జరుగుతుంటాయి. ముఖ్యంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన ఈ రాశి వారికి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విధికి సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారు ఈ వారం ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ఏదైనా నోటిఫికేషన్ పడితే ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు. రాత పరీక్షల్లో పాస్ అవుతారు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా టీచర్స్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి, ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన వారికి ఒక శుభవార్త వినే అవకాశం కూడా గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంది. వివాహాది శుభకార్యాల విషయంలో చక్కగా నిర్వర్తించగలుగుతారు. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సంబంధం కుదురుతుంది. వచ్చిన సంబంధం జాతక పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. చక్కగా శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి ప్రతిరోజు ప్రతినిత్యం మహాలక్ష్మి అమ్మవారికి కుబేర కుంకుమతోటి, ఆరావళి కుంకుమతోటి, మొగలుపు కుంకుమతోటి, ఈ మూడు కుంకుమలతోటి అమ్మవారిని పూజించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆరావళి కుంకుమ సుమంగళికి, కుబేర కుంకుమ వ్యాపారానికి, ఉద్యోగానికి, మొగలుపు కుంకుమ వంశాభివృద్ధి, సంతానాభివృద్ధి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఏదైనా మన సంకల్పంతోటి ప్రతిరోజు అమ్మవారిని అష్టోత్తరంతో పూజించండి. ఈ నెల రోజులు మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.